10 నుంచి 15% ప్రెగ్నెన్సీ ఉమెన్లో కనిపిస్తుంది డయాబెటీస్ అనేది. గర్భంలో వచ్చే షుగర్ని GestationalDiabetes అంటారు. ఇది 10 to 15% ప్రెగ్నెన్సీస్లో కామన్గా కనిపిస్తుంటుంది. ప్రెగ్నెన్సీలో fasting blood sugar it should be less than 90 and random blood sugar it should be less than 140. Causes అంటే గెస్టేషనల్ డయాబెటీస్కి ఫస్ట్ కాజ్ ఏంటంటే ఏజ్ ఇంక్రీజ్ అవుతున్నప్పుడు వీళ్ళకి ఎక్కువ రావడానికి కాజెస్ ఉంటుంది. More than 30 years, 28 years of pregnancy వచ్చే వాళ్ళకి ఏజ్, లాంగర్ ఏజ్ అంటే వయసు పెరుగుతున్నప్పటికి ఎక్కువ వస్తుంటుంది. ఓవర్ వెయిట్, ఒబెసిటీ పీపుల్లో ఎక్కువ GestationalDiabetes వస్తుంటుంది. నెక్స్ట్ ఫ్యామిలీ హిస్టరీ అంటే వారసత్వంలో అమ్మ నాన్నకి షుగర్ ఉన్నదంటే పిల్లలకి గర్భాశయంలో షుగర్ రావడానికి ఎక్కువ కారణాలు ఉంటుంది. నెక్స్ట్ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, వీక్గా ఉండడము, యూరిన్ కొద్దిగా ఎక్కువ అవ్వడము, దాహం ఎక్కువ వేయడము, unexplained weight loss or weight gain, కొద్దిగా ఏంటంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ అవుట్కమ్ మీద కూడా స్ట్రెస్ వల్ల కొద్దిగా ఇబ్బందులు పడతారు సార్. అవుట్కమ్ మీద అంటే పుట్టబోయే బిడ్డ వల్ల కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి. Temporary thing sir, only 9 months delivery వరకే ఉంటుంది. 99% after delivery it will end, ఆగిపోతుంది. మళ్ళీ వాళ్ళకి ఎప్పుడో 10-15 ఇయర్స్ తర్వాత రావడానికి అవకాశాలు ఉంటాయి 90%. కానీ డెలివరీ తర్వాత ఏ మెడికేషన్స్ యూజ్ చేయక్కర్లేదు షుగర్కి, it will end. ఇప్పుడు మన తల్లిదండ్రులకి ఎవరికైనా షుగర్ ఉందనుకోండి, సో మనం ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచే we have to రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. 45 minutes walk are ఇంట్లో ఎక్సర్సైజ్ చేసుకొని, హెల్తీ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ తినకూడదు, రెగ్యులర్ ఎక్సర్సైజ్, ఫ్రూట్స్ నట్స్ ఎక్కువ తీసుకోవాలి, డ్రై ఫ్రూట్స్, ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి, కార్బోహైడ్రేట్స్ని తగ్గించుకోవాలి, జంక్ ఫుడ్స్ని తగ్గించుకోవాలి, ఆయిల్ని తగ్గించుకోవాలి, స్ట్రెస్ హార్మోన్స్ తగ్గించుకుంటే we can avoid the 9 months. ఈ 9 మంత్స్ను మనం అవాయిడ్ చేసుకోవచ్చు. అలాగేమి లేదు సార్, కార్బోహైడ్రేట్ని తగ్గించాలి సార్. ఇది షుగర్ వల్ల రాదు సార్, అది హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది, వారసత్వం వల్ల వస్తుంది, stress hormones, next physical activity లోపం వల్ల వస్తుంటుంది తప్పించి జనరల్గా ఇవన్నీ మిత్సే సార్. షుగర్ తీసుకుంటే షుగర్ వస్తుంది అనేది it's myth, అపోహాయ్. రెగ్యులర్ మనం ఫుడ్ ఏది తీసుకుంటామో అది రెగ్యులర్ ఇంటర్వెల్స్ తీసుకోవాలి, విత్ ఇన్ the time తీసుకోవాలి, ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, ఎన్ని క్యాలరీస్ తీసుకున్నామో అన్ని క్యాలరీస్ బర్న్ అవ్వాలి.
ట్రీట్మెంట్ దీనికి ఓన్లీ మళ్ళీ ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఫస్ట్ 16 వీక్స్ లోపల వచ్చింది అనుకోండి, I will advise on lifestyle modification. అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ని మార్చడానికి చూస్తాం, జీవన శైలిలో మార్పులు. జనరల్గా ఏంటంటే ఉదయాన్న వాకింగ్ చేయమనడము, mild yoga, meditation, food habits మార్చమని చెప్తాము. రెగ్యులర్గా టైం తీసుకోమని, ఎక్కువసేపు పడుకోవాలి, నిద్ర, స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉండకూడదు. ఫస్ట్ ప్రివెన్షన్ ఒక 1 మంత్ టైం ఇస్తాం వాళ్ళకి. Still they is not under control, అప్పుడు మెడికేషన్స్ వెళ్తాం. ఫస్ట్ 16 వీక్స్ అనేది ఇన్సులిన్ ఇస్తాం. ఇన్సులిన్తో కంట్రోల్ అయిపోతే well and good. Sugar కంట్రోల్లో లేకపోతే బేబీ మీద ఇంపాక్ట్ ఉంటుంది. Sugar is good control, there is no effects on baby or mother. తల్లికి ఏ ఇబ్బందులు ఉండదు, బిడ్డకు కూడా ఏ ఇబ్బందులు ఉండదు షుగర్ కంట్రోల్లో ఉంటే. షుగర్ కంట్రోల్లో లేకపోతే తల్లికి ఇబ్బందులు ఉంటుంది, బిడ్డకి ఇబ్బంది ఉంటుంది.